రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. tsrtc ఉద్యోగులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ తెలిపింది. ఉద్యోగులకు ఇరవై ఒక్క శాతం పీఆర్సీ ఇస్తామని ప్రకటించింది. జూన్ ఒకటి నుంచి కొత్త పీఆర్సీతో కూడిన జీతాలు అమల్లోకి వస్తాయని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. రెండు వేల పదహారులో బీఆర్ఎస్ సర్కార్ పదహారు శాతం పీఆర్సీ ఇచ్చిందని, అప్పటి నుంచి మళ్లీ ఇవ్వలేదని ఆరోపించారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పీఆర్సీ ఇవ్వాలని నిర్ణయించినట్లు చెప్పారు. తమ నిర్ణయంతో యాభై మూడు వేల డెబ్బై ఒక్క మంది ఆర్టీసీ ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం చేకూరుతుందన్న మంత్రి, అటు ప్రభుత్వ ఖజానాపై నాలుగు వందల పద్దెనిమిది పాయింట్ ఒకటి ఒక కోట్ల అదనపు భారం పడుతుందని వివరించారు. tsrtc ఉద్యోగులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ తెలిపింది. ఉద్యోగులకు ఇరవై ఒక్క శాతం పీఆర్సీ ఇస్తామని ప్రకటించింది. జూన్ ఒకటి నుంచి కొత్త పీఆర్సీతో కూడిన జీతాలు అమల్లోకి వస్తాయని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. రెండు వేల పదహారులో బీఆర్ఎస్ సర్కార్ పదహారు శాతం పీఆర్సీ ఇచ్చిందని, అప్పటి నుంచి మళ్లీ ఇవ్వలేదని ఆరోపించారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పీఆర్సీ ఇవ్వాలని నిర్ణయించినట్లు చెప్పారు. తమ నిర్ణయంతో యాభై మూడు వేల డెబ్బై ఒక్క మంది ఆర్టీసీ ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం చేకూరుతుందన్న మంత్రి, అటు ప్రభుత్వ ఖజానాపై నాలుగు వందల పద్దెనిమిది పాయింట్ ఒకటి ఒక కోట్ల అదనపు భారం పడుతుందని వివరించారు.